ప్రియ విశ్వాసులారా, ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్న ప్రార్థించుదాం. కృపా కనికరం గల దేవ, వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మా ఆత్మీయ జీవితాన్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసునామంన అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయంలోని ధారావాహిక ధ్యానములలో నేటి ఉదయకాలము దేవుని ప్రేమలో నిలిచిండుట, దేవునిలో నిలిచి ఉండుట అనే అంశాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. యోహాను భక్తుడు సంఘానికి, సంఘ నాయకులకు తెలియజేస్తున్న మాట, అనేకులు మేమే క్రీస్తులమని, మేమే దేవుళ్ళమని వచ్చే అనేకులు మన ఎదుట ఈ సమయంలో కనబడతారు. కానీ వారు యేసు ప్రభుల వారు దేవుడని అంగీకరించేటువంటి హృదయము లేనటువంటి వారు. ఎవరైతే యేసు ప్రభుల వారిలో తండ్రిని చూస్తూ ఉన్నారో, తండ్రి ప్రేమ చూస్తూ ఉన్నారో, వారు దేవునిలో నిలిచి ఉంటా ఉన్నారు. కనుక మీరు జాగ్రత్త వహించండి. యేసు ప్రభుల వారే క్రియలు జరిగించడానికి, కార్యములు చేయడానికి అనేకులు కనబడుతూ ఉంటారు. కానీ వారిని బట్టి మీరు మోసపోకూడదు, వారిని బట్టి మీరు అభ్యంతరపడకూడదు. కానీ దేవునిలో నిలిచి ఉండాలి, దేవునిలోనే నిలిచి ఉండేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. దేవునిలో నిలిచి ఉండకుండా వైదొలిగిపోయేటువంటి పరిస్థితి, సందర్భాలు మన జీవితాల్లో అనేక సందర్భాల్లో ఎదురవ్వచ్చు. ఆ సందర్భాలు ఏంటి అంటే, ఈ లోకంలో ఏదైనా మనకు గొప్పగా కనబడుతూ, ఆసక్తిగా కనబడుతూ శోధనలకు గురి చేసినప్పుడు ఆ శోధనలను బట్టి దేవుని ప్రేమ నుంచి తొలగిపోయేటువంటి పరిస్థితి ఉండొచ్చు. యేసు ప్రభుల వారు ఏమని తెలియజేసినారంటే, కాబట్టి కొండ మీద ప్రసంగమైన తర్వాత, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయవాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలియుండును. వానలు వర్షమొచ్చెను, వరదలొచ్చెను, గాలి వీచెను, అయినను దాని పునాది బండ మీద వేయబడినందున దానికి ఎటువంటి ప్రమాదము జరగలేదు. కానీ నా మాటల యందు నిలిచి ఉండనటువంటి వారు, నా మాటల్లో లక్ష్య పెట్టనటువంటి వారు ఎక్కడున్నారంటే ఇసుక మీద తమ ఇంటిని కట్టుకున్నారు. కనుక శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, వర్షాలు, వరదలు, గాలి వీచినప్పుడు అది కూలిపోయింది, అది నిలిచి ఉండలేదు. నిలిచి ఉండడానికి పునాది కావాలి. చెట్టు నిలిచి ఉండాలంటే దాని వేర్లు భూమిలోకి వెళ్ళి భూమిని గట్టిగా బలంగా పట్టుకుంటే ఆ నీరు లోపల నుంచి తీసుకుంటూ కరువు వచ్చిన సంవత్సరాల్లో కూడా అది నిలిచి ఉంటుంది, అది ఫలించుతుంది, అది పుష్పించుతుంది, అది ఎదుగుతూ ఉంది. ఎందుకంటే అది భూమిలోనికి వెళ్ళి భూమిని బలంగా పట్టుకొని నీరుని సంపాదించుకొని నిలిచింది కనుక. కనుక నిలిచి ఉండేటువంటి భాగ్యాన్ని కావాలి అని కోరుకునేవారు ఆయన మాటల్ని అంగీకరించి వాటిని హృదయంలో నింపుకొని ఉండాలి. ఈయన మాటలు చొప్పున చేయవారు, దానికి విధేయులైనటువంటి వారు ఇక్కడ యోహాను గారు రాసినటువంటి మూడో అధ్యాయంలో పదిహేడో వచనంలో కూడా ఈ మాటలు రాయబడి ఉన్న, దేవుని చిత్తాన్ని జరిగించేవాడు ఎప్పటికీ నిలిచి ఉండు. దేవుని చిత్తాన్ని జరిగించడం అంటే దేవుని మాటలకు విధేయత కలిగి ఉండడం. మనందరం పరలోక ప్రార్థన చేస్తూ, ఇదిగో ప్రభా, పరలోకమందు నీ చిత్తం ఏ రీతిగా ఉందో అది భూమి మీద నెరవేరును గాక. ఎప్పుడు నెరవేరుతుంది? పరలోక రాజ్యంలో ప్రభు మాటను వెంటనే వహించేటువంటి భక్తులు, దూతలు అక్కడ నిల్చున్నారు. భూమి మీద కూడా ప్రభు మాట పలికినట్లుగా తప్పక దాన్ని జరిగించేటువంటి వారిగా, క్రియలు చేసేటువంటి వారిగా ఉండే సిద్ధ మనసు ఉండాలి. అప్పుడు దేవుని చిత్తము ఇక్కడ జరుగుతుంది. అప్పుడు అటువంటి హృదయము దేవుడు మనలో కలగజేస్తూ ఉన్నాడు. భూమి మీద తన కార్యములను జరిగించేటువంటి వారిగా, దేవుని మాటకు విధేయులై ఆయనలో జీవించేటువంటి వారిగా ఉండాలి. యోహాను గారి సువార్తలో పదిహేను అధ్యాయంలో మనందరికీ తెలిసినటువంటిది యేసు ప్రభుల వారు తెలియజేస్తారు, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు. తీగలు ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ అవి వాటంతట అవి ఫలించలేవు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. మీరు నా యందు నిలిచి ఉంటే, మీరు నా యందు నిలిచి ఉంటే, మీరు దేవునిలో నిలిచి ఉంటే, ఆయన మాటలను అంగీకరిస్తే, ఆయన మాటలు వింటే అప్పుడు మీరు ఫలభరితమైన జీవితాన్ని చూస్తారు. మీకు ఏది కావాలో మీరు ప్రార్థించి అడగగా అవి మీరు పొందుకుంటారు. కనుక దేవునిలో నిలిచి ఉండడం, ఈ లోకంలో ఎన్నో శోధనలు వస్తాయి. కొన్ని సందర్భాల్లో కష్టాలను బట్టి, కొన్ని సందర్భాల్లో శోధనలను బట్టి మనము దేవుని మార్గం నుంచి తొలగిపోయే పరిస్థితులు, శ్రమలు, శోధనలు ఇవన్నీ తాత్కాలికమైనవి. వాటిని జయించాలి అంటే, దేవునిలో నిలిచి ఉండాలంటే ఆయన మాటలు మనలో ఉండాలి, నిత్యం ఆయన మాటలు ఉండాలి. కనుక దేవుని వాక్యాన్ని ధ్యానించుటయందు, చదువుటయందు, ప్రార్థన యందు ఎడతెగక నిలిచి ఉండాలి. ఈ అంత్య దినాల్లో మన చుట్టూ ఎన్నో భ్రమలు, ఎన్నెన్నో మాయలు కనబడుతూ ఉంటాయి. ఎటు చూసినా కూడా రంగురంగుల ప్రపంచం కనబడుతూ ఉంటుంది. అనేక శోధనలు రకరకాల రూపాల్లో మన చుట్టూ వచ్చే సందర్భాలు ఎన్నో మనలో ఉన్నాయి. కనుక వాటన్నిటినీ జయించాలంటే ప్రార్థనలో, దేవుని వాక్యంలో నిల్చుండేటువంటి వారిగా మనం ఉండాలి. ప్రార్థించుకుందాం. కనికరం గల దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. మమ్మల్ని బలపరుస్తూ క్రీస్తు ప్రేమలో నిలిచిండు వారుగా మమ్మల్ని చేయమని, మమ్మల్ని బలపరచమని, మాతో కూడా ఉండమని మా ప్రభు రక్షకుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.